తయారీ సంస్థ మలబార్ జెమ్స్ అండ్ జ్యువెలరీ సంస్థ హైదరాబాద్లో ఆభరణాల తయారీ యూనిట్ను ప్రారంభించింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని ఐపీ జనరల్ పార్క్లో మూడు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేస్తున్న ఈ యూనిట్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. కాగా ఏడాదికి పది టన్నుల బంగారు ఆభరణాలు, ఒకటి పాయింట్ ఐదు లక్షల క్యారెట్ల వజ్రాల ఆభరణాలను ఈ యూనిట్ ఉత్పత్తి చేయనుంది. వార్షికంగా నూట ఎనభై టన్నుల బంగారాన్ని శుద్ధి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్న ఈ యూనిట్ ద్వారా రెండు వేల మంది తెలంగాణలోని స్వర్ణకారులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మలబార్ జ్యువెలరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పెట్టుబడులను ఆకర్షించడంలో తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో ఉందన్నారు. హైదరాబాద్కు దేశంలో మరే నగరంతోనూ పోటీ లేదని, ప్రపంచ నగరాలతోనే హైదరాబాద్ పోటీ పడుతోందన్నారు. నగర అభివృద్ధి కోసం దేశ విదేశాలకు చెందిన కన్సల్టెంట్స్ పనిచేస్తున్నాయని, పెట్టుబడిదారులకు రక్షణ కల్పించి వారి వ్యాపారం లాభాల్లో సాగేలా సహకరిస్తున్నామన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి ఫ్యూచర్ సిటీని అందిస్తోందని, అభివృద్ధిలో తెలంగాణ, తమిళనాడు, కేరళ పోటీ పడుతున్నాయన్నారు. రాబోయే వందేళ్లను దృష్టిలో ఉంచుకుని ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ను సిద్ధం చేస్తున్నట్టు చెప్పారు.
এখানে।
ఈరోజు తెలంగాణ రాష్ట్రము పెట్టుబడులను ఆకర్షించే దిశగా హైదరాబాదు ప్రపంచంతో పోటీ పడగలిగిన నైపుణ్యత ఈ ప్రాంతంలో మన యువతలో ఉన్నది అని నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారు భావించడంతో ఈరోజు భవిష్యత్ ప్రణాళికలను ప్రపంచంతో పోటీ పడే విధంగా Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను ఈరోజు డిసెంబర్ నైన్త్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు లోపల విజన్ డాక్యుమెంట్ను ఇవ్వడం, ఆ విజన్ డాక్యుమెంట్తో రాబోయే వంద సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ఏం అవసరం ఉందో ప్రణాళికలు రచించి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన